Friends, welcome back to our channel. Hollywood star director James Cameron direct చేసిన అవతార్ ప్రపంచవ్యాప్తంగా ఎంతటి విజయాన్ని అందుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వెండితెరపై పండోరా అనే గ్రహాన్ని జేమ్స్ కామెరూన్ అదిరిపోయే విజువల్స్తో చూపించి ప్రతి ఒక్కరిని వావ్ అనిపించేలా చేశారు. ఇటీవల పార్ట్ టూ కూడా ఆడియన్స్ ముందుకు వచ్చి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. కాగా అవతార్ రిలీజ్ సమయంలో జేమ్స్ కామెరూన్ ఒక ఇండియన్ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను తెలియజేశారు. టైటిల్ నుంచి సినిమాలోని అవతారుల వేషధారణ వరకు హిందూ పురాణాలకు దగ్గర సంబంధం కనిపిస్తోంది. అవతార్ అనేది సంస్కృత పదం అవతార్ నుండి వచ్చింది. హిందూ మతంలో ఇది ఒక దేవుని అవతారంగా చెప్పబడుతుంది. ఇక హిందూ పురాణంలోని విష్ణువు, శివుడు, కృష్ణుడు, రాముడు ఇలా పలువురు దేవుళ్ళు నీలి రంగులో ఉంటారు. అవతార్ సినిమాలో కూడా అవతార్స్ని నీలి రంగులను చూపించారు. అలాగే మన పురాణంలో శంభల అనే ప్రదేశం ఒకటి ఉంటుందని, అక్కడ కల్కి అవతారం ఉద్భవిస్తోందని చెప్పుకొచ్చారు. అంతేకాదు, అక్కడి ప్రజలు దాదాపు పది అడుగుల ఎత్తు ఉంటారని పేర్కొన్నారు. సరిగ్గా గమనిస్తే అవతార్ సినిమాలో కామన్గా కనిపిస్తాయి. దీంతో ఈ మూవీకి హిందూ పురాణాలకు సంబంధం ఉందా అని జేమ్స్ క్యామరూన్ని పార్ట్ వన్ రిలీజ్ సమయంలో ఇండియన్ మీడియా ఓ ఇంటర్వ్యూలో ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు జేమ్స్ కామెరూన్ ఇలా బదులిచ్చాడు. నేను హిందూ మతాన్ని, పురాణాల్ని ఇష్టపడతాను. అవి చాలా గొప్పగా మరియు స్పష్టంగా కనిపిస్తాయి. ఇక అవతార్కి హిందూ పురాణాలకు సంబంధం ఉందా అంటే ఉందనే చెప్పాలి. అయితే నేను హిందూ మతాన్ని పూర్తిగా ప్రస్తావించదలుచుకోలేదు. అందుకే దానిని అందుకే దాని నుంచి సోల్ని మాత్రమే తీసుకున్నా. అలా చేయడంలో నేను ఎవరిని కించపరచలేదని ఆశిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. కేవలం ఈ ఒక్క సినిమాలోనే కాదు, హాలీవుడ్లోని చాలా సినిమాల్లో హిందూ పురాణాల రిఫరెన్స్ కనిపిస్తుంది. ఇదిలా ఉంటే అకాడమీ అవార్డు అందుకున్న హాలీవుడ్ నటి జూలియా రాబర్ట్స్ కొన్నేళ్ల క్రితమే హిందూ మతంలోకి మారారు. బాప్టిస్ట్ క్యాథలిక్ దంపతులకు అమెరికాలో జన్మించిన Julia Roberts Notting Hill, My Best Friend's Wedding, Pretty విమెన్లో నటించింది. రెండు వేల తొమ్మిదిలో ఓ సినిమా చిత్రీకరణ సమయంలో భారతదేశం వచ్చిన జూలియా హిందూ మత సంస్కృతికి ప్రభావితమైంది. ఆ తర్వాత హిందూ మతం స్వీకరించింది. మతాన్ని కించపరిచే ఉద్దేశం లేదని స్పష్టం చెప్పింది. ముఖ్యంగా మనుషుల్ని, మతాల్ని పోల్చి చూడడం సరికాదన్న ఈ హాలీవుడ్ బ్యూటీ అసలైన ఆధ్యాత్మిక సంతృప్తి హిందూ మతంలోనే పొందానంది. ఆంజనేయుడి ఫోటోలు, మహారాజ్జీ అని పిలిచే నీమ్ కరోలి బాబా ఫోటోలు చూసి హిందూ మతంపై ఆసక్తి పెంచుకున్నారని చెప్పింది జూలియా. ఆమెకు హిందూ మతం గురించి పూర్తిగా తెలియని రోజుల్లో కూడా రాబర్ట్స్ కుటుంబం గుడికి వెళ్లి పూజలు, భజనలు చేసేదట. ఇంతకీ అక్కడెక్కడో అమెరికాలో ఉన్న జూలియా రాబర్ట్స్కి భారతదేశం ఎందుకు వచ్చింది, హిందూ మతం గురించి ఎలా తెలుసుకుందనేది చూస్తే జూలియా మొదట చెప్పే మాట యోగా. యోగాపై మొదలైన ఆసక్తి అలా అలా హిందూ మతంపైకి వెళ్ళిందట. రెండు వేల తొమ్మిదిలో ఈట్ ప్రే లవ్ షూటింగ్ సందర్భంగా భారతదేశానికి వచ్చిన జూలియా హర్యానాలో ఓ ఆశ్రమంలో ఉంది. అప్పటి నుంచి మెల్లమెల్లగా హిందుత్వ హిందుత్వం వైపు ఆకర్షితురాలైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.